జర వచ్చేసరికి అయితే కొంచెం పదన మీదనే కనబడుతుంది. నైట్ అయితే వర్షం పడ్డది. నేను అనుకున్నట్టే వెదర్ను చూసి కోసిన కదా, ఒక డ్రాప్ లెక్కనైతే కనబడుతుంది ఇప్పుడు. ఇక గీసైతే చూద్దాం, అదృష్టం మనది వస్తే. రెండవ పూట మెరగడం అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ గీస్తే చిన్నగా అట్లా పదన అవుతుంది అంతే. దీనికి ఒకటి చిన్న తాటికమ్మ కట్టుకొని లొట్టు కట్టేసుకుంటా ఇప్పుడు. ఇట్లా ఈ ఏదో వచ్చింది కానీ ఇవి ఉట్టుకుంటూ ఉంటూనే ఉండాలి అన్నట్టు, అప్పుడైతే తాడు వచ్చినట్టు మనకు. ఈ బాగానే మనం పని చేస్తే గొల దక్కుతుంది మనకి. చూద్దాం ఆ డ్రాప్ పడ్డాక మళ్ళీ పడుతుందా లేదా అని చూద్దాం. కానీ నిజానికి పండదాడు కోసినప్పుడు ఇట్లా ఒక సుక్క కనబడితే గమ్లలో పానం మొత్తం లేచి వస్తుంది. ఇక చిన్నగా పట్టి పడనట్టు టైం పడుతుంది బాగానే. కమ్మ కట్టేసి లొట్టి కట్టేద్దాం ఇక. ఇక దీన్ని సల్వా కమ్మ అంటారు అన్నట్టు. ఎండ డైరెక్ట్ దీనికి తాకకుండా జర చల్లగా ఉండాలని కమ్మ కడతాం. ఇంకా ఇలా కానగాకులు కూడా పెడుతుండే అన్నట్టు. కానీ ఇప్పుడైతే జర వెదర్ చల్లగానే ఉందని డైరెక్ట్ కమ్మ కట్టేసిన. గొలకు గాలి తగలకుండా బాగా ఉబ్బర పోయకుండా ఒక వరుస చిన్నగా ఇట్లా చీర బట్ట కట్టేసిన. ఇది పండదాడు కోసుకునే విధానం.